ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే థైరాయిడ్ టెస్ట్ చేయించుకోక పది నెలలు అవుతుంది ఫ్రెండ్స్. టాబ్లెట్స్ తెచ్చుకోవడం వేసుకోవడమే సరిపోతుంది, ఎందుకంటే నాకు టైం దొరకట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు సెవెన్కే అయితే మా వారైతే ల్యాబ్ అన్నయ్యనైతే పిలిపించిరండి. బ్లడ్ తీసుకు షాంపుల్ తీసుకొని వెళ్తున్నారు అన్నయ్య. ఏమొస్తుందో అండి, థైరాయిడ్ ఎక్కువైందా తక్కువైందా అర్థం కావట్లేదు. ఏ పని చేయాలని లేదు, చేతనే అవ్వట్లేదు ఫ్రెండ్స్. థైరాయిడ్ కొంచెం ఎక్కువ అయినా కూడా చేత కాదు ఫ్రెండ్స్. చూద్దాం రిపోర్ట్ ఏమొస్తుందో అని కొంచెం అయితే టెన్షన్ ఉంది. ఎందుకంటే ట్వంటీ టూ ఇయర్స్ నుండి థైరాయిడ్ టాబ్లెట్ వాడుతున్నా ఫ్రెండ్స్. బేజారు వచ్చింది, ఎటైతే అటే అని అయితే నేను టెస్ట్ చేయించుకోలే ఇన్ని రోజులైతే. కానీ ఇక మా వారైతే ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని మరీ పట్టుబట్టి ఈరోజు అయితే అన్నయ్యని పిలిపించిండు. అన్నయ్య అయితే బ్లడ్ షాంపుల్ తీస్తున్నారు. రిపోర్ట్ ఈవినింగ్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు చూపెడదామని అయితే వీడియో చేసా ఫ్రెండ్స్. అంతే అండి. ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేసావని అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరందరూ నా ఫ్రెండ్సే కదా, నా మంచి కోరే వాళ్ళే కదా ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా.